Hello అందరికీ, నేను మీ Praveen. Welcome to Organic Prabha. ఈరోజు వీడియో ఏంటంటే రీసెంట్గా Srikakulam లో విజిట్ చేసిన Sikkolu Haritha Mahotsavam లో ఒక కొంత భాగాన్ని నేను వాటి వీడియోలో మీ అందరికీ చూపించబోతున్నాను. ఫస్ట్ టైం Srikakulam లో ఇలాంటి పెద్ద ఈవెంట్ జరగడం అండ్ దీనికి మనకి కూడా ఇన్విటేషన్ రావడం అండ్ మనం వెళ్ళడం కూడా జరిగింది. సో ఫస్ట్ డేలో జరిగిన కొన్ని విశేషాల్ని ఇవాళ వీడియోలో మీతో పంచుకోబోతున్నాను. Srikakulam అంటే ఆప్యాయతకి అనురాగానికి పేరు అన్నట్టుగా ప్రతి ఒక్కళ్ళు వచ్చి పలకరించడం అనేది చాలా బాగా అనిపించింది. మన సబ్స్క్రైబర్సే కాదు, సిటీజీ మెంబర్స్ అయితేనేమి, అను గారు అయితేనేమి, మా అన్నపూర్ణమ్మ అయితేనేమి, దార్లపూడి రవి గారు అయితేనేమి, వాళ్ళందరూ వచ్చి పలకరించి వాళ్ళందరినీ పరిచయం చేయడం నాకు చాలా బాగా అనిపించిందండి. సో మూడు రోజుల్లో ఫస్ట్ డే మనకి ఆ, మంచి మంచి ప్రోగ్రామ్స్ జరిగినాయి. ఇనాగ్రేషన్ తర్వాత నేను వెళ్ళాను లాస్ట్ ప్రోగ్రామ్ వరకు, అంటే ఆల్మోస్ట్ ఈవినింగ్ వరకు ఫైవ్ థర్టీ వరకు ఉన్నాను. తర్వాత ఇంకా స్టేజ్ షోస్ ఏవో అయినాయి. సో ఈరోజు ఫస్ట్ డే రోజు ఏంటంటే మిల్లెట్ కాంపిటీషన్ అయింది. మిల్లెట్ ఫుడ్ కాంపిటీషన్ ఊర్లో చాలామంది వచ్చి పార్టిసిపేట్ చేశారు. అండ్ అలాగే సిటీజీ మెంబర్స్ అండ్ కొంతమందికి ఫ్లవర్ పాట్ కాంపిటీషన్ లాంటిది ఒకటి జరిగిందనమాట. ఫ్లవర్ పాట్స్, అలాగే ఇకబానా, బోన్సాయి ఇవన్నీ కూడా కాంపిటీషన్స్ జరిగినాయి. అండ్ వాటిల్లో విన్నర్స్ని కూడా సెలెక్ట్ చేశారనమాట. జడ్జ్గా కేవీకే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సునీత బోడపాటి గారు వచ్చి ఫైనల్ జడ్జ్మెంట్ ఇచ్చారు. అండ్ ఆవిడ వచ్చేసరికి చక్కగా పాండవ బత్తి ఆ, వెలిగించి ఉంచారనమాట. ఈ ఫ్లవర్స్ వచ్చేసి మనకి బ్రహ్మకమలం పింక్ షేడ్ అనమాట. అను గారు వాళ్ళ ఇంటి నుంచి తీసుకొచ్చి రెండు ప్లాంట్స్ పెట్టారు. ఇందులోనే ఒక ప్లాంట్ని నాకు ప్రజెంట్ చేశారు. ఈ సిటీజీ ఫ్లవర్ కాంపిటీషన్లో మనకు వచ్చేసి ఆ, భ్రమరాంబ గారికి, శాంతి గారికి, విజయగౌరి గారికి ఫ్లవర్ పాట్స్ కాంపిటీషన్లో విన్నర్స్ అయితే, అలాగే ఇకబానా అంటే Japanese technique of arranging fla flowers in a proper way అనమాట. దానికి ఒక టెక్నిక్ ఉంటుంది. సో అలా అరేంజ్ చేసిన వాళ్ళలో ఫస్ట్ ప్రైజ్ సుధా గారికి వస్తే, జయలక్ష్మి గారికి, రామలక్ష్మి గారికి సెకండ్ అండ్ థర్డ్ ప్రైజ్ వచ్చినాయి. అలాగే బాన్సైజ్లో ఆబ్వియస్లీ మనకి రఘు టాలెంట్ మనందరికీ తెలుసు. మనం విజిట్ చేసాం రఘు గారిని. అండ్ రఘు, రత్న, రోహిత్కి first, second and third prizes వచ్చాయండి. ఇవి రఘు తీసుకొచ్చిన బాన్సైస్. దానిపైన నేమింగ్ చూడండి, ఒక నేమ్ ప్లేట్ ఉంది కదా, అదేంటో గుర్తుపట్టండి. ఒక యాక్స్ బ్లేడ్ అనమాట. పాత యాక్స్ బ్లేడ్ని ఈ విధంగా డిజైన్ చేసి పెట్టాడు. అన్ఫార్చునేట్గా మైక్ సౌండ్స్ చాలా హెవీగా ఉండడం వల్ల, పాటల సౌండ్స్ వల్ల మన మైక్ అంత బాగా నాయిస్ లేకుండా రికార్డ్ అవ్వలేకపోయింది. మా గ్రాఫిక్ డిజైనర్ ఎంత ట్రై చేసినా కూడా నాయిస్ని రిడక్ట్ చేయలేకపోయారు, డిడక్ట్ చేయలేకపోయారు. బట్ హవెవర్ అక్కడ ఉండే ఉత్సవం, అక్కడ జరిగే ఆ స్పెషల్ ఈవెంట్ అంతా కూడా మీరు యాజ్ it ఈస్గా ఎంజాయ్ చేయాలంటే నేను ఇలాగ సైలెంట్గా వాయిస్ ఓవర్ ఇస్తే సరిపోదు. కాబట్టి ఆ కాంపిటీషన్ ఎంత బాగా జరిగిందో ఆ, మీకు తెలియాలి అంటే ఇక్కడ నుంచి ఒరిజినల్ వాయిసెస్ని రివీల్ చేస్తున్నాను. సో మరోలా అనుకోకుండా just enjoy enjoy the remaining part of the video అండి. అండ్ సిటీజీ అడ్మిన్ అను గారు వచ్చున్నారు. సో ఆవిడ ఉత్సాహం చూడాలి. వాళ్ళ టీమ్ మెంబర్స్ ప్రజెంట్ చేసిన మొక్కలన్నింటినీ షోకేస్ చేసి వాళ్ళందరినీ ముందుకి పుష్ చేస్తూ ప్రోగ్రామ్ని ముందుకు నడిపించడంలో తను ఎంతో ఆ, ముఖ్యమైన పాత్ర అయితే పోషించారని చెప్పాలి.
అదే చూడాలి. కొంచెం కవర్ చేయండి అమ్మా, బాగుంటుంది. మీ దాంట్లో వస్తే మాకు చాలా కాదు, ఇవన్నీ మా మెంబర్స్ అందరూ.
ఇవన్నీ మీవా? ఓకే ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి పెంచారో జాగ్రత్త.
వాళ్ళు ఫిగరీన్స్ ఇచ్చారు.
ఓకే ఓకే, ఫిగరీన్స్
ఆ, తందే బాన్సాయి కూడా, బాన్సాయి కూడా తందే.
పిల్లలు ఇదా యామినా ఎక్కడ?
ఇది ఆ, చిన్న బజార్ రోడ్.
ఓకే, యామినాశ్రీ.
వీళ్ళందరూ మన మెంబర్సే అన్నమాట. హాయ్.
సోమా గారు, మన స్టాల్ ఇది.
కాదు కాదు,
ఇదెవరిది?
కొంచెం వీడియో. ఇది కూడా యామినాస్ని వాళ్ళది.
ఇవి సేల్ కమ్మా? మేబీ. ఎంత చెప్తారు ఇది?
ప్రస్తుతం అయితే కాంపిటీషన్.
ప్రస్తుతానికి కాంపిటీషన్. ఓకే, నైట్ ఏదో ఒకటి ఇవ్వాలి కదా, అంటే దేనికో రివార్డ్ ఇవ్వాలి కదా, అవార్డు.
ఇద్దుగా చూడు, ఇది నాది బుజ్జి మల్బరీ.
నాకు కళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి, ఎన్నిసార్లు తిరిగాను అక్కడ ఉన్నాయి.
ఇక్కడ ఉన్నాయా? ఓకే ఓకే, డన్.
ప్రెజెంటేషన్ మ్యాటర్ అంటారు కదా,
అదే కదా, అయ్యే ప్రెజెంటేషన్ అన్ని ఇవన్నీ మా
అది కాదు అది కాదు,
యా సూపర్ కదా. ఎన్ని ఇయర్స్ మరి ఇక్కడ రానన్నా మాట్లాడు. సిక్స్ ఇయర్స్ బాన్సాయి.
అది కట్ చేసి మళ్ళీ
ఇది
ఇది నాది
ఏం బేస్ లేకుండా ఉంది ఇదైతే, చాలా చక్కగా.
అదే కదా.
ఎప్పుడు అరేంజ్ చేస్తున్నారు ఇవన్నీ?
దీనికి ఇంచుమించు టెన్ ఇయర్స్ ఉంటది.
ఇదా?
టెన్ ఇయర్స్ ప్లాంట్ ఇది.
ఆహా,
రావి చెట్ల ఉంది. ఆ, రావి చెట్టు రావి బాన్సాయి
రావి. Adeniums are always bonsai.
కదా. సో ఇవన్నీ ఆ షాంపూ జింజర్, ఇవన్నీ flower arrangements అన్నమాట.
Shampoo ginger కదా, అది కూడా కవర్ చేస్తే ఎలా కనబడితే
ఆ షాంపూ జింజర్ తెలుస్తుంది.
తినమంటారు గట్టిగా. ఎవరితో ఇది వాడితే
పాపం ఏం కాదులే, కట్ చేస్తే అలాగే కట్ చేశాడు కదా.
ఆకు సంపన్న కాదు. ఓ ల్యాంటర్నా?
పింక్ హైబిస్కస్, లాంటర్న్ హైబిస్కస్
లాంటర్న్. అన్నీ Srikakulam లో పెంచుకోండి, మాకేం అవ్వకండి వైజాగ్.
పెంచుకుంటాం, ఏమన్నా కదా ఇస్తాం, ఏం కావాలి చెప్పండి.
ఏంటిది? ఓహో, ఎవరు ఎవరిని చూసి ఎవరు ఇన్స్పైర్ అవుతున్నారో కానీ బాగా ఇన్స్పైర్ అవుతున్నారు ఒకరికొకళ్ళు.
సో ఇవన్నీ చెప్తే ఆ గెస్ట్లు వస్తే వద్దు వద్దు
ఏం బర్డ్ ఇది?
చెప్పు నువ్వు చెప్పు. ఇది చూడు, సో ఇన్నోవేటివ్ కదా.
లోపల వాటర్ ఉంది, బయటకేమో
వాటర్ ఉంది బయట. ఇది ఏంటి చెప్పు, ఎలా ఇది
చెప్పగలరా?
చేసిన
మాట్లాడదా ఎవరు?
ఏంటి సీక్రెట్? ఎన్ని రోజులు పట్టింది ఇలాగా?
ఇది టెన్ డేస్ పట్టింది sir.
Okay.
Chia seeds ten days కలా వచ్చింది, త్రీ డేస్ అయింది అది.
ఓ, ఇది ఒకటి ఉంది. ఇది కూడా సేమ్ అవేనా? చియా సీడ్స్?
అవే చియా సీడ్స్.
అది చియా సీడ్స్, ఇది సబ్జా సబ్జా సబ్జాలు.
ఓకే, ఇవి సబ్జాలా? ఓకే, నేను ఇంకా సబ్జాలు ఎక్కడ ఉన్నాయి అడుగుదాం.
తిను శిరీష
హాయ్ అండి.
అవార్డు తీసుకుంది, స్టేట్ అవార్డు తీసుకుంది తను.
అవార్డు తీసుకుందా? ఓకే ఓకే.
ఇదేంటో తెలుసు కదా, పాండవతి వెయిటింగ్ ఫర్ the guest అనమాట, ఫర్ the judges.
పాండవ. ఓ, వెలిగిస్తారు ఇవే. సూపర్. ఇవి చియా సీడ్స్.
త్రీ డేస్ అయింది చియా సీడ్స్.
Desert rose ఎవరిది?
ఎప్పుడు వాటర్ చేస్తారు వీటిని?
లోపల వాటర్ వేసి టూ అవర్స్కి ఒకసారి స్ప్రే చేస్తే
లాస్ట్ ప్లాంట్ టెన్ ఇయర్స్ అని అడుగుతుంది.
ఓ,
ఎవరి ప్లాంట్ దగ్గర వాళ్ళు నిలబడండి.
త్రీ డేస్ అయింది.
చూడండి జాగ్రత్తగా.
అండ్ ఇదేమో బ్రహ్మ కమలాలు నావే నావే వాడిపోయే ప్రవీణ్ రాత్రి విడిచే ఎన్ని ఉన్నాయి చూడు బ్రహ్మ కమలాలు.
అవును, ఎవరివి ఇవి అంత చక్కగా ఫ్లవర్స్ తో కూడా ఓ, బోల్డ్ ఫ్లవర్స్ వచ్చాయి. నాకు ఒక్క ఫ్లవర్ కూడా రావట్లేదు రమ్మంటే.
అండ్ ఇవి జై గారు చామంతి బటన్ రో బటన్ చామంతిలోనే, అంటే చిట్టి చామంతిలో వైట్.
ఏమంటారు, ఏం చామంతి అంటారు వీటిని?
వన్ మంత్ ఉంటుందండి బ్లూమింగ్ వచ్చి అలా.
జై గారు
మీవా ఇవి?
జై గారు ప్లాంట్. ఇది బిందుది, బిందు బయటకు వెళ్ళింది. ఇది బిందుది.
ఓకే,
ఆ, ఇవి విజయ గౌరీవి. ఎవరు కవర్ చేస్తున్నారా?
అవన్నీ ఉమ్.
ఆ, ఈ రెండు విజయ గౌరీవి.
ఇవి విజయ్ గారు గారు.
ఆ, విజయ గౌరీవి. ఇంకెవరు మన వాళ్ళు మిస్ అయిపోవా? ఇది కూడా బ్రహ్మకమలం ఈ రోజు నైట్ బ్లూమింగ్ వస్తుంది.
ఇంకా సరైన ప్లాన్స్ ఉన్నాయి అలాగే. ఇది మీదేనా?
ఇదే నాదే.
ఓకే,
అది నైట్ బ్లూమింగ్ వస్తుంది చూడు, కింద దాకా బడ్స్
అవునవును.
నైట్ వచ్చేస్తాయి, నైట్ వస్తాయి. అదే ఆ, అన్ని వచ్చేస్తాయి ఏమో చెప్ప, అది మా అదృష్టం మీద ఆధారపడి.
నైట్ వెళ్ళేలోగా అన్నీ ఉంటాయంటారా? కొన్ని పట్టుకెళ్ళిపోతారా? ఇక్కడ ఒక ల్యాంటర్న్, ల్యాంటర్న్ కొమ్మలు తెచ్చారా? మొక్కేనా ఇది?
ఆ, కొమ్మలే కొమ్మలే, అందుకనే వాడింది పాపం.
ఆ, అదే కదా, పోయినా పర్లేదు.
సో ఈ లిల్లీ కూడా స్పెషల్ చూడండి, బిందుది పింక్ స్పెషల్ వస్తాయి, మంచి ఫ్రేగ్రెన్స్ వస్తుంది లైట్ గా.
ఇవి స్మెల్ రావా? ఓకే.
ఏమండి ఇలా ఆగండి జాగ్రత్త, పర్వాలే కింద.
సో ఈ విధంగా మనం ఈ వీడియో చివరికైతే వచ్చేసాం. నాకైతే సౌండ్ సరిగ్గా వినిపించకపోవడం వల్ల తీక్షణంగా చూస్తూ అప్పుడే అయిపోయిందా అనే ఫీలింగ్ వచ్చింది. మీకేమనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. బట్ హవెవర్ సిటీజీ మెంబర్స్ అందరూ తీసుకొచ్చి వాళ్ళు ప్రాణంగా ప్రేమించే మొక్కల్ని ఇక్కడ ప్రజెంట్ చేయడం అండ్ వాటిల్లో కొంతమంది విన్ అవ్వడం, విన్ అండ్ ఫెయిల్యూర్ అనేది పక్కన పెడితే they love the plants. వాటిని వాళ్ళని ఎంతగా ప్రేమిస్తున్నారో ప్లాంట్స్ని ఇక్కడ మనకు ప్రజెంట్ చేయడం జరిగింది. చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మొక్కల్ని మూడేసి రోజులు నాలుగేసి రోజులు వేరే దగ్గర వదిలేసేయడం అంటే అంత వేరంగా మనకి ప్రాణం ఒప్పదు. అలాంటిది they did it. And వాళ్ళు ఏదైతే అరేంజ్ చేశారో స్టాల్, అది కూడా నేను అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. మిల్లెట్ ఫుడ్ కాంపిటీషన్ చూపిస్తాను. అండ్ చాలా బ్యూటిఫుల్ స్టాల్స్ అయితే నేను విజిట్ చేశాను, అవి కూడా అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Organic Prabha. Wish you all a happy gardening. జై హింద్. సర్వేజన సుఖినో భవంతు.